ఈ దేశంలోనే ప్రజాస్వామ్యం ఎటు వెళ్తుందోనని ఇటువంటి దాడులు సరైనది కాదని, రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా ఇంకా దళితులపై దాడులు జరుగుతూనే ఉన్నాయని బుధవారం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో శ్రీ సత్యసాయి జిల్లా ఎస్సీ డిపార్ట్మెంట్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ కదిరప్ప, ఎన్ఎస్యుఐ జిల్లా నాయకులు ఉపేంద్ర మాట్లాడుతూ రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలం పెన్నా పేరూరు గ్రామ దళిత కులానికి చెందిన కదిరి ప్రభాకర్ యాభై ఐదు సంవత్సరాల వయసు గల వ్యక్తిపై రెడ్డి కులానికి చెందిన వారి ఇంటి అరుగుపైన కూర్చున్నాడని కుల దుహంకారంతో వేడి నూనె పోసిన గజ్జల వెంకట సుబ్బారెడ్డి అనే వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఎస్సీల రక్షణ కొరకు ఎన్ని చట్టాలు తెచ్చినా ఇంకా దళితుల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయని, అరుగుపైన కూర్చున్నాడని అతడిని కులం పేరుతో దూషించి వేడి నూనె పోయడం చాలా దుర్మార్గమని వెంటనే అరెస్టు చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, లేని పక్షాన హోంశాఖకు ఎస్సీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తామని కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భాస్కర్, తిప్పన్న, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ శ్రీ సత్యసాయి జిల్లా నుంచి మేము మొన్న జరిగినటువంటి కడపలో ఒంటిమిట్ట అనే గ్రామంలో కదిరి ప్రభాకర్ అయినటువంటి దళితులపైన జరిగినటువంటి దాడిని ఈరోజు మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మరి భారతదేశంలో రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైంది. ఆ చట్టాలు, ఆ రాజ్యాంగంలో రాసి రాసినటువంటి చట్టాలు ఎస్సీల పైన దాడులు జరిగితే తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి రాజ్యాంగంలో ఉన్నది. ఆ చట్టాలన్నీ ఎట్టిపోయినాయి, ప్రజాస్వామ్యం ఎట్టిపోయింది. కాబట్టి అధిక ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. దళితులపైన మాత్రం దాడులు ఎక్కడ కూడా అరికట్టిన పాపాన పోలేదు, ఏ ఏ సీఏ ప్రభుత్వమైనా కూడా. ఇప్పటికైనా చెప్తున్నాం, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు, దళితులపైన జరుగుతున్నటువంటి దాడులు తక్షణమే అరికట్టాలి. ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కూడా ఈ చట్టాలపైన, ఎస్సీ ఎస్టీ చట్టాలపైన, తరువాత గ్రామాల్లో ప్రతి గ్రామంలోన మారుమూల గ్రా పల్లె ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి దాడులు చెప్పుకోలేని ఇంకా చాలా ఉన్నాయి, వెలుగులేకి రానివి. పల్లెల్లో జరుగుతున్నటువంటి దళితులపైన జరుగుతున్నటువంటి అక్కడ పల్లెల్లో ఉన్నటువంటి పెత్తందారులు ఎవరైనా రెడ్లు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, అదర్ కులాలు కావచ్చు, వాళ్ళ చేతుల్లో మారుమూల పల్లెల్లో కూడా ఇప్పటికీ నలుగుతున్నారు దళితులు, బయట రాలా. కాబట్టి వాటిపైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలి. ప్రతి పల్లె పల్లెకి ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ చట్టాలను ఒక అవగాహన అవగాహన సదస్సు పెట్టి తీసుకుపోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరిస్తున్నాం. కానీ మేము కూడా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దళితులపైన దాడులు జరుగుతున్నటువంటి కూడా మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టి కూడా తీసుకుపోయి, అదేవిధంగా ఎస్సీ కమిషనర్ దృష్టి కూడా తీసుకుపోయి, తర్వాత మన రాష్ట్ర హోంశాఖ మంత్రి దృష్టికి కూడా తీసుకుపోతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. తక్షణమే సుబ్బారెడ్డిపై తక్షణమే ఒంటిమిట్ల జరిగినటువంటి మొన్న అతని పైన అరుగు మీద కూర్చున్నాడనే కోపంతో ఆకాశంతో ఆ అతను వేడి వేడి నూనె అతని మీద జలు చల్లుతున్నా అంటే ఇంకా ప్రజాస్వామ్యం ఉంది అని మేము అడుగుతున్నాం. అంటే దళితుడు బయట తిరగకూడదు, అరుగుల మీద కూర్చోకూడదు, బయట ఎక్కడ పోకూడదు అంటే వెంటనే తక్షణమే అతన్ని అరెస్ట్ చేయాలి, ఎస్టీ కేసు పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ సత్యసాయి జిల్లా నుంచి కూడా పూర్తిగా మేము ఖండిస్తున్నాం. దీనిపైన వెంటనే అతన్ని అరెస్ట్ చేయాలి. పక్షంలో మేము అధిష్టానం దృష్టికి తీసుకుపోతాం, హోంశాఖ కూడా మేము రాష్ట్ర హోంశాఖ మంత్రి దృష్టికి కూడా తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తున్నాం.